వెనక పోవాలి, నీకుంది నీకుంది రా. నమస్తే, welcome back to my channel Divyarani. నేను మీ దివ్యవాణి. ఈరోజు నేను స్పెషల్ స్వీట్ కునాఫా రెడీ చేయబోతున్నాను. సో ఫుల్ వ్లాగ్లో ఆ రెసిపీని మనం చూసేద్దాం, ఓకేనా? సో ఫస్ట్ నేనైతే బటర్ని కొంచెం మెల్ట్ చేస్తున్నా. అంటే మీరు ఆల్రెడీ రూమ్ టెంపరేచర్ దగ్గర ఉంటే పర్లేదు. బటర్ని లైట్గా మెల్ట్ చేసి సరిపోతుంది. ఇట్లా మెల్ట్ చేసేసుకుంటే ఈ వేడికి రిమైనింగ్ కూడా కరిగిపోతుంది. తర్వాత మనం కునాఫాకి సన్నటి సేమియా వాడాలి, రెగ్యులర్గా దొరికే సేమియా కాదు, సన్నది. సో ఇంత ఇంత సన్నగా ఉంటుంది, లేకపోతే పేనీరు కూడా వాడచ్చు. సో నేనైతే ఇది నాకు దొరికింది డైరెక్ట్, నేను ఆన్లైన్లో తీసుకున్నా, నేను ఇదే వాడుతున్నా. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని ఇందులో సేమియా వేసుకుందాం. ఈ స్వీట్ ఎక్కువైతే రంజాన్ టైంలో బాగా దొరుకుతుంది, అంటే ఎప్పటికి దొరుకుతుంది కానీ ఆ టైంలో ఎక్కువ తింటారు అనమాట రంజాన్లో. సో ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటాం, సరిపోతుందా మనకి ఇంత క్వాంటిటీ? అటు చూడు, నేనేదో చిన్న కొంచెం ముక్కలు చేయడానికి హెల్ప్ చేయాలంటే వీళ్ళు చూడు వడిబియ్యం కలిపినట్టు కలుపుతారు. సాలిగా ఆపు, మరీ ముక్కలు ముక్కలు పౌడర్ చేస్తారా ఏంది ఇద్దరు కలిసి?
మిక్సీలో వేసి
మిక్సీలో పౌడర్ అవుతుంది, మిక్సీలో అవుతుందంట. సో నెక్స్ట్ మనము ఇట్లా చిన్న పీసెస్గా మొత్తం కట్ చేసుకున్నాం కదా, అంతే ఇరిచిన మొత్తం చిన్న చిన్న ముక్కలు. నెక్స్ట్ మనం మెల్ట్ చేసుకున్న బటర్ ఒక 3 స్పూన్స్ వరకు ఇందులో వేసి మొత్తం సేమియాకి మొత్తం మంచిగా పట్టేయాలన్నమాట, బటర్ అంతా అన్నిటికీ కలిసేటట్టు. నెక్స్ట్ మనం క్రీమ్ రెడీ చేసుకుందాం మొత్తం. దానికోసం ఫస్ట్ దీన్ని ఆల్రెడీ కాగబెట్టి చల్లగా అయిపోయినాయి మిల్క్, అవి వాడుకోవాలి. అంటే డైరెక్ట్ పచ్చివి కాకుండా కాచి చల్లార్చిన పాలు అంటారు కదా, సో అవి వాడుకోవాలి. ఇవి ఒక 3-4 గంటలు వేసుకుంటాను నేనైతే. సో మనకు ఎంత కావాలంటే అంత, మన క్వాంటిటీని బట్టి. నెక్స్ట్ షుగర్ వేస్తున్నా స్వీట్ కోసం, ఒక 2 నుంచి 3 స్పూన్స్ షుగర్. షుగర్ వేసిన తర్వాత ఒక ప్యాకెట్ మిల్క్ పౌడర్ వేస్తున్నా.
సో మిల్క్ పౌడర్ వేసినాక అది గడ్డ కడుతుంది, ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ ఫ్రెష్ క్రీమ్ కలుపుతున్నా అండి. ఒకవేళ ఫ్రెష్ క్రీమ్ ప్లేస్లో మనము ఇప్పుడు పాల పైన మీగడ వస్తుంది కదా, దాన్ని ఒక 2-3 డేస్ స్టోర్ చేసి ఒకసారి మిక్సీ తిప్పుకుంటే, అంటే బ్లెండ్ చేసుకుంటే ఫ్రెష్ క్రీమ్ అవుతుంది. అది కూడా వాడుకోవచ్చు. నాకు టైం లేదు కాబట్టి నేను ఫ్రెష్ క్రీమ్ డైరెక్ట్ వాడుతున్నా కొనుక్కొచ్చుకొని. ఇంకా అట్లా మనము బటర్ కూడా వెన్న ఇంట్లో, అంటే పాలు ఉన్న వాళ్ళు వెన్న తీస్తారు కదా, అది వాడుకోవచ్చు. నాకేం దొరకవు కాబట్టి నేను అన్ని ఇన్స్టెంట్గా కొనుక్కొచ్చుకున్నా. చీజ్ అయినా ఏదైనా మనం రెడీ చేసుకోవాలన్నా వేసుకోవచ్చు, దానికి కూడా టైం ఉండాలి కదా. సో అందుకు దీంట్లో నెక్స్ట్ ఇది మొత్తం దగ్గరకు అవుతుంది, కొంచెం క్రీమ్ కన్సిస్టెన్సీ వస్తుంది. అప్పుడు నేను కొంచెం వెనీలా ఎసెన్స్ వేస్తాను. అంటే నా దగ్గర ఇది నేను నాకు అవైలబుల్గా ఉన్నది నేను ఆర్డర్ పెట్టుకున్నాను. ఒకవేళ అందరికీ ఇది దొరకకపోవచ్చు కదా, వెనీలా ఎసెన్స్ లేకపోతే మనం యాలక్కాయలు ఉంటాయి కదా, 2-3 యాలక్కాయలు, కాకపోతే గింజలు కాకుండా మంచి ఫైన్ పౌడర్ కొట్టి దీంట్లో వేస్తే సరిపోతుంది. వచ్చే వరకు వేడి చేసుకోవాలి. చిక్కగా అయిపోయింది కదా, ఇప్పుడు కొంచెం వెనీలా ఎసెన్స్ యాడ్ చేస్తా. Where is the vanilla essence? లేపేసినావా? Just ఒక టూ డ్రాప్స్, అంతకు మించి అయితే అది కూడా టేస్ట్ బాగోదు. ఇది చల్లగా అయినాక ఇంకా ఎక్కువ గడ్డ కడుతుంది. సో మనం దింపినాక కూడా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి, లేకపోతే బాగా గడ్డ కడుతుంది. నెక్స్ట్ షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం కొంచెం షుగర్ వేస్తున్నా. అమ్మో, ఇది క్యారమిల్ అయిపోయేటట్టున్నది, కొంచెం వాటర్ వేస్తే అర్జెంటుగా. నెక్స్ట్ మనం బేక్ చేసుకుందాం. దానికోసం ఇట్లాంటి కంటైనర్ ఒకటి తీసుకోండి. ఇది లేకపోతే ఏదన్నా డబ్బా షేప్, రౌండ్ షేప్ మంచిగా ఉన్న గిన్నె తీసుకొని బేక్ చేసుకోవచ్చు. ఇది రైస్ కుక్కర్ మీద వచ్చిన గిన్నె, ఇలా వస్తుందో రాదో నేను చూస్తా, ఇలానే ట్రై చేద్దాం. ఫస్ట్ అయితే దీనికి అడుగున 2 స్పూన్ల బటర్, ఎక్కువ వేసుకోండి బటర్, మళ్ళీ అతికిపోతుంది లేకపోతే. వేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ సేమియా ఉంది కదా, ఇదంతా స్ప్రెడ్ దీని మీద పోసుకోవాలి. ఒక లేయర్ వేసుకోవాలి. సో దీన్ని మొత్తం 2 లేయర్స్ లాగా వేసుకోవాలి. నేను ఫస్ట్ ఒక లేయర్ వేస్తున్నాను. షుగర్ సిరప్ అయిపోయింది. మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న క్రీమ్ ఉంది కదా, అదంతా దీనిపైన ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. సో నెక్స్ట్ ఈ చీజ్ని ఈవెన్గా దీని మీద స్ప్రెడ్ చేసుకోవాలి. సో కొంచెం చీజ్ ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కువ వేసుకోండి, నాకు పెద్దగా ఇష్టం ఉండదు, నేను తక్కువనే వేస్తాను. ఈ రిమైనింగ్ సేమే ఉంటుంది చూడు, ఇది ఇంకో లేయర్ వేసేసుకోవాలి దీని మీద.
ఇది కొంచెం పలచగా ఉంది కదా, డైరెక్ట్ బేక్ చేస్తే మాడిపోతుందేమో. ఇది పెట్టి ఇది కొంచెం మందంగా ఉంటుంది రొట్టె పెంక. సిమ్లో పెట్టాలి, చిన్న ఫ్లేమ్ పెట్టుకొని దీని మీద ఇది పెట్టేసి ఆవిరి పోకుండా ఒక పళ్ళెం పెట్టేసి ప్లేట్తో కవర్ చేసేసి మినిమం 15 to 20 minutes, అంటే మధ్యలో ఒకసారి చూసుకోవచ్చు, చూసుకొని బేక్ చేసుకుంటే సరిపోతుంది. సో ఒక 20 మినిట్స్ అవుతుందండి, ఇదంతా మంచిగా బేక్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇంకొక సైడ్ బేక్ చేసుకోవాలి. ఫస్ట్ ఇదైతే గ్యాస్ ఆఫ్ చేస్తున్నా. నెక్స్ట్ అది ఫ్లిప్ చేయాలండి. నాకు ఏ మంచిగా చేసినావా? అది కనుక పోవాలి, నీకుంది నీకుంది రా. ఒక 5 నిమిషాలు బేక్ చేసుకుంటే సరిపోతుంది. మూత ఇట్లా ఏం పెట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక 5 మినిట్స్. కొంచెం పచ్చిగా ఉంటుంది కదా సేమియా. సో ఇది రెండో సైడ్ కూడా బేక్ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇది దీన్ని. So this is the final output. చూడడానికి బాగుంది కదా, నెక్స్ట్ టేస్ట్ చేసి చెప్దాం ఎట్లున్నదో. హ్యాపీ బర్త్డే వాడు రిక్కీ. నా బర్త్డే రిక్కీ.
Happy birthday.
ఉంటుంది. Okay, no worries.
Super ఉంది.
నిజంగానే సూపర్ ఉన్నదా లేకపోతే వీడియో కోసం అట్లా చెప్తావా?
నిజంగా లేదు, నిజంగా సూపర్.
కొంచెం బాగా క్రిస్పీగా ఉంది కదా.
కొత్తగా ట్రై చేసినా బాగుంది.
Thank you for watching my video and please do subscribe to my channel.